Hello, good morning. ఉల్లిపాయలు తెప్పించాను. కేజీ 24 పడింది. ఇలాగ ఇలాగ ఉన్నాయి. కొన్ని తొక్కలు కూడా ఊడిపోయి ఉన్నాయి. ఇలా ఊడిపోయి ఉన్నాయి. ఇందులో కొంచెం చూసుకొని మంచి పాయలన్నీ పైన అటక మీద వేసుకుంటాను. సంవత్సరాన్ని నెల సరిపడగా మొత్తం ఒక 40 కేజీలు తీసుకుంటాను నేను సంవత్సరానికి సరిపడగా. ఇలా అన్నీ చూసి మంచిగా ఉన్న పాయలన్నీ ఇలాగ గ్రేడింగ్ చేస్తాను అన్నమాట. ఏరుతున్నాను. రేటు, ఉల్లిపాయల రేటు పెరిగినా మనకి ఇబ్బంది ఉండదు. అయినా ఈ సంవత్సరం ఉల్లిపాయల రేటు బాగా పెరగవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైము ఎక్స్పోర్ట్ లేదు, కానీ ఈ సంవత్సరం ఎక్స్పోర్ట్ ఉండొచ్చు అని నా ఉద్దేశం. కాబట్టి అంటే నేను వినే న్యూస్ని బట్టి ఈ సంవత్సరం ఉల్లిపాయల రేటు పెరగవచ్చు. మీరు కూడా ఎంతో కొంత తీసుకుని నిల్వ ఉంచుకోండి. వర్షాకాలం టైంకి నిల్వ ఉంచుకోండి. ఇప్పుడు తెచ్చుకొని మామూలుగా వాడేసిన ఆ టైంకి బాగా వర్షాలు పడి ముంబై అంతా మునిగిపోయినప్పుడు కొంచెం ఉల్లిపాయలకి మనకి రేట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి మరి 200 దాకా వెళ్ళిపోతే ఇబ్బంది కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఉల్లిపాయలు రేట్ ఎక్కువ అవుతే చాలా ఇబ్బంది. ఎందుకంటే ఉల్లిపాయలు లేనిదే కూరలేదు. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఉల్లిపాయల మీద కొంచెం ఒక కన్నేసి మీరు కూడా కొనుక్కొని దాచుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.